హలో వ్యూయర్స్, అందరికీ సౌమిత్రి తెలుగు స్టోరీస్ ఛానల్కు స్వాగతం. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు మనం మహాభారతంలోని శాంతి పర్వంలోని ఒక మంచి నీతి కథ తెలుసుకుందాం. కథ పూర్తిగా విని నచ్చితే నన్ను ఎంకరేజ్ చేయడం కోసం ఒక్క లైక్ తప్పకుండా వేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మహాభారతం పంచమ వేదంగా ఖ్యాతిగాంచింది. మహాభారతం మంచి చెడుల గురించి, మనిషి నడవడి ఎలా ఉండాలో తెలియచేస్తూ మరోవైపు లోకరీతి ఎలా ఉంటుందో తెలియచేస్తుంది. ముఖ్యంగా మహాభారతంలోని శాంతి పర్వంలో అనేక హృద్యమైన కథలు కనిపిస్తాయి. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి చేసిన హితబోధలో భాగంగా ఈ కథలు సాగుతాయి. వాటిలో ఒక కథే ఇది. ఒకానొక అడవిలో ఓ మర్రి చెట్టు కింద ఫలితుడు అనే ఎలుక జీవిస్తోంది. అదే చెట్టు మీద రోజసుడు అనే పిల్లి కాపురం చేస్తోంది. ఒక వేటగాడు రోజూ రాత్రి ఆ చెట్టు దగ్గరకు వచ్చి అక్కడ ఓ వలను పరిచి వెళ్ళేవాడు. రాత్రివేళ అందులో ఏవో ఒక జంతువులు చిక్కుకుంటాయి కనుక ఉదయమే వచ్చి వలలో చిక్కిన వాటిని చక్కగా తీసుకొని పోయేవాడు. ఒకరోజు అనుకోకుండా వలలో రోజసుడు అనే పిల్లి చిక్కుకుపోయింది. పిల్లి వలలో పడింది కనుక ఎలుక దాని చుట్టూ నిర్భయంగా తిరుగుతూ ఆహారం కోసం వెతకసాగింది. ఆహారం కోసం అటూ ఇటూ ఆబాగా చూస్తున్న ఎలుక గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. కొద్ది దూరంలోనే ఒక ముంగీస, గుడ్లగూబ దానికి కనిపించాయి. అవి ఎలుకని గుటుక్కుమనిపించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఎలుకకి ఏం చేయాలో పాలుపోలేదు. అలా అపాయంలో ఉన్న ఆ ఎలుకకి చటుక్కున ఓ ఉపాయం తట్టింది. వెంటనే వలలో ఉన్న పిల్లి దగ్గరకు వెళ్ళి, నేను ఈ వలని కొరికి నిన్ను రక్షిస్తాను, బదులుగా నువ్వు నన్ను ఆ గుడ్లగూబ ముంగీసల బారి నుండి రక్షించవా అని అడిగింది. పిల్లికి అంతకంటే ఏం కావాలి? అది వెంటనే సరేనంది. దాంతో ఎలుక నిర్భయంగా వెళ్ళి పిల్లి పక్కన కూర్చుంది. పిల్లి చెంతనే ఉన్న ఎలుకను పట్టుకునే ధైర్యం లేక ముంగిస గుడ్లగూబ జారుకున్నాయి. నేను నీ ప్రాణాలను రక్షించాను కదా, మరి తొందరగా వచ్చి ఈ వలను కొరికి నన్ను బయటపడేయ్ అని అడిగింది పిల్లి. ఉండు ఉండు, నీలాంటి బలవంతులతో స్నేహం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. నిన్నిప్పుడే బయటకు తీసుకుని వస్తే నువ్వు నన్ను భక్షించవని ఏంటి నమ్మకం? కాబట్టి ఆ వేటగాడు వచ్చే సమయానికి నిన్ను విడిపిస్తాను అంటూ సంజాయిషి ఇచ్చుకుంది ఎలుక. అన్నట్టుగానే మరుసటి ఉదయం ఆ వేటగాడు వచ్చే సమయానికి కాస్త ముందుగా వలని పుటుక్కున కొరికేసింది. వేటగాడు వస్తున్నాడన్న తొందరలో పిల్లి గబుక్కున చెట్టు మీదకు చేరుకుంది. ఇటు ఎలుక తన కలుగులోకి దూరిపోయింది. మర్రి చెట్టు కిందకు చేరుకున్న వేటగాడు కొరికివేసిన వలను చూసి తెగ బాధపడ్డాడు. తన ప్రయత్నం వృధా అయిపోయిందన్న బాధతో వెనుదిరిగి వెళ్ళిపోయాడు. వేటగాడు అటు వెళ్ళగానే పిల్లి కిందకు చూస్తూ ఎలుకతో, మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఇక నుంచి మనమిద్దరం మంచి స్నేహితులుగా ఉందామని పిలిచింది. దానికి ఎలుక నవ్వుతూ, మిత్రుడు ఎప్పుడు శత్రువు అవుతాడో, శత్రువు ఎప్పుడు మిత్రుడు అవుతాడో చెప్పడం కష్టం. అలాంటిది సహజ శత్రువులమైన మన ఇద్దరి మధ్య స్నేహం ఎలా పొసుగుతుంది? ఇప్పుడేదో నీకు సాయపడ్డానన్న కృతజ్ఞతతో నాతో స్నేహం చేయవచ్చు. కానీ ఏదో ఒక రోజున ఆకలి మీద ఉన్న నీకు నన్ను చంపి తినాలన్న ఆలోచన రాకపోదు. శత్రువులతో అవసరార్థం స్నేహం చేసినా ఆ స్నేహాన్ని విడువకపోతే ఎప్పటికైనా ఆపద తప్పదని శుక్రనీతి కూడా చెబుతోంది. నువ్వు నన్ను రక్షించావు, బదులుగా నేను నిన్ను రక్షించాను. మన బంధం ఇక్కడితో చెల్లు, ఇక మీదట నా జోలికి రాకు అంటూ కలుగులోకి దూరిపోయింది ఎలుక. ఎలుక మాటల్లోని నిజాన్ని గ్రహించిన పిల్లి కూడా మారు మాట్లాడకుండా వెనుతిరిగిపోయింది. భీష్ముడు చెప్పిన ఈ కథలోని పాత్రలు సహజ శత్రువులైన పిల్లి ఎలుకలే అయినా ఇందులోని నీతి నిత్య జీవితానికి కూడా వర్తించి తీరుతుంది. అపకారికి ఉపకారం చేయవచ్చు, కానీ తెలిసి తెలిసి అపకారితో స్నేహం చేయకూడదని హెచ్చరిస్తోంది. పైగా ఎవరి మనస్సు ఎప్పుడెలా ఉంటుందో తెలియదు కాబట్టి జీవితాన్ని పణంగా పెట్టి ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఏమంటారు? కథ సమాప్తం.